वक्त वाले और लाले का के लाले भारत कम्युनिस्ट पार्टी मार्क्सिस्ट लेनिन सेलिब्रेशन वक्त वाले वक्त वाले जिंदाबाद सीपीएमएल सेलिब्रेशन जिंदाबाद जिंदाबाद తెల్లాలి భూస్వామి తెల్లాలి భూస్వామి వ్యతిరేక రహితంగా పోరాటాలు ఫారెస్ట్ భూమిలో జాయింట్ సర్వే నిర్వహించాలి ఫారెస్ట్ భూమి జాయింట్ సర్వేలు నిర్వహించాలి నోటిఫికేషన్ రద్దు చేసి

మార్తమారా గ్రామీణ కార్మిక సంఘం వల్లే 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 agricoles భారతీయ వ్యాపార గ్రామీణ కార్మిక సంఘం సలాలే వల్లే జిందాబాద్ జిందాబాద్ కబ్జేలో ఉన్న ఫారెస్ట్ భూములు తిరిగి పార్టీకి సంబంధించిన ఏరియా కమిటీ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన దానికి మారతి తీన్పుడులు అలానే కోటకోడు గుడికోడు ఈ జనార్దనవరం కుస్తపూరి ఆరుగుళ్ళ గట ఈ గ్రామాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా ఇక్కడ జరుగుతుంది ఇప్పుడు ప్రధానంగా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఒక పార్టీ అధికారు వెళ్ళిపోయింది ఏ పార్టీ వెళ్ళిపోయింది ఇక్కడ దాకా వైఎస్ఆర్సీపీ ఉన్నాడు కదా ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది మనం గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం ఎక్కువ చేస్తుందనే మనం గెలిపించాం అంతే కదా ఈ ప్రభుత్వం అధికారంలో రావడానికి కూడా ఏం చేసిందంటే గత ప్రభుత్వం కన్నా ఎక్కువ హామీ ఇచ్చింది లేదా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఆడపిల్లలు ఉన్నారు ఇక్కడ చాలామంది మీ అందరికీ ఉచిత బస్సు అన్నాడు ఇక్కడ ఇలా అంటే ఈ ఇప్పుడు అధికారంలోకి వచ్చి దాదాపు ఏడు నెలలు పైన అయింది ఈ రోజు వరకు కూడా మన కొత్త అడగట్లా ఆయన ఏదైతే ప్రజలకి సూపర్ సిక్స్ హామీస్ ఇచ్చాడో ఆ హామీలు అమలు చేయమని ఇప్పుడు సుప్రీంకోర్టు ఇవాడు చెబుతుంది మీ అందరికీ పెన్షన్లు ఇస్తారు కదా కొంతమందికి ఎంత ఇస్తారు పెన్షన్ నాలుగు వేల రూపాయలు మీకు ఇచ్చేటప్పటికి మీ బిడ్డలు తగ్గుకుండా డబ్బులు ఇస్తున్నారు కదా అమ్మఒడి అలానే మహిళలకి మన జగన్ బాబు నాటిన వాళ్ళకి వస్తాయా అమ్మ అమ్మబడి లేదు నాన్న నాన్నగడుగు మందు బడి మడుగు లేదు మందు మడుగు గ్రామాల్లో విస్తృతంగా చెల్లగరిలాగా పారుతుంది ఇప్పుడు మనం అడగాల్సిన చంద్రబాబు నాయుడు అయ్యా నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయటానికి ఎవరు అడ్డం జగన్మోహన్ రెడ్డి గారు దూరంగానే ఉన్నాడు ఆయన ఏమి వచ్చి అడ్డు పట్ల ఈరోజు అచ్చున్నత సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే మీ పేదలకి ఈ పథకాలు ఇవ్వటం ఉచిత పథకాలు ఇవ్వటం ద్వారా మీరు సోమరపత్రుల తయారవుతున్నారని అమ్మా ఈ సోమరపోతురా మీరు పని చేయలేదా ఈ డబ్బుతోనే పొందుకున్నారా లేదు కదా మీకు ఒక విషయం చెప్తున్నాను పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి ఈ ప్రభుత్వం సంవత్సరానికి ఇచ్చే ఎంత ఎంతటే తెసా పదహారు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తుంది ఆదానీ అంబానీ లాంటి వాళ్ళకి ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు రాయితీలు పదహారు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు మీకు సంవత్స మీకు సంవత్సరానికి ఇచ్చేది నాలుగు వేలు చొప్పున అరవై ఏడు దాట్లు వాళ్ళకే కదా దాటిన వాళ్ళకి ఇవ్వట్లేదు కదా ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కరోనా వచ్చింది కరోనాలో కూడా కష్టపడి పనిచేసింది ఎవరంటే మనమే కరోనాలో కూడా ఈ ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది వ్యవసాయ రంగంలో పనిచేసే కార్మికు అలాంటిది ప్రభుత్వాలు పేదవాళ్ళ మీద చాలా చమత్వం లో ఈ రోజు మనం ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం అయ్యా మీరు ఎటువంటి సబ్సిడీలో మాకు ఇవ్వక్కట్ల పులరావు చెప్పాడే మన రాష్ట్రంలో దాదాపుగా పన్నెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలు ఎగురు భూములు ఉన్నాయి మజ్జర భూములు సీనిగ భూములు దేవాలయ భూములు ఇవన్నీ కలిపితే భూస్వాములు ఇందిరాగాంధీ టైంలో భూస్వామి చట్టం తెచ్చారు ఆ చట్టానికి దొరకకుండా కాపాడుకున్న భూములు పన్నెండు లక్షల ఎకరాలు ఇదేం చెప్పింది కాదు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జస్టిస్ చిన్నప్ప రెడ్డి గారు అయ్యా పన్నెండు లక్షల ఎకరాలు భూములు ఉన్నాయి ఆ భూములు పేద పేరు పంచండి అప్పటికే పుస్తకాలు ఏం చేశారంటే ఒక ఎనిమిది లక్షల ఎకరాలు బినామీ పేదతో రాసుకున్నారు వాళ్ళ ఇంట్లో పనిచేసే వాడి పెద్ద ఇల్లు పెరిగిన వాళ్ళ పెద్దతో దాచుకొని ఈ చట్టం జరుపుకుంటూ కాపాడుతున్నారు అప్పుడు ఆయన ఏం చేశాడంటే ఈ బినామీలు చల్లవు పంతమని అంటే ఈ రోజు వరకు కూడా ప్రభుత్వాలు పంపిణీ చేశారు మన ఏరియాలో చూసుకున్నట్టయితే అడవి పేరుతో భూములన్నీ కూడా ఉన్నాయి అడవిగా నమోదైతే ఇప్పుడు మణిబంధంలో ఉన్నాయి చిగురు గుడ్లో ఉన్నాయి నాయకులు వచ్చారు ఇక్కడికి వాడు ఎంతో కాలం చేసుకుంటున్నారు అదే మణిబంధంలో హరిజనులు ఉన్నారు ఎంతో కాలం చేసుకుంటున్నారు మన చిత్తపూర్లో ఆరుగుళ్లపేటలో దాదాపు పదిహేడు వందల ఎకరాలు ఉంది ఈ భూములన్నిటినీ కూడా ఇప్పుడు రమణకపేటలో ఉంది మరి అనేక పోలవరంలో ఉంది పోలవరంలో అయితే అటవీ భూములు కూడా ఇదే మండల ఆఫీస్ నుంచి అనేక పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు ఏ కులలో పట్టాదారు పాసు పుస్తకాలు కూడా ఇచ్చేశారు అంటే బాగా సంపన్నులు ఏం చేస్తాడు సెటిల్మెంట్ కోర్టుకెళ్ళి పట్టాలు సంపాదిస్తున్నాడు కానీ పేదవాడు ఎవరైతే ఉన్నాడో పట్టాలు పొందలేకపోతున్నాడు మరిబంధం లాంటి చోట చీపురుగుడు లాంటి చోట విచిత్రమైన విషయం ఏంటంటే ఎన్నికలకు ఇచ్చారు యాభై యాభై ఏడు ఎకరాలు సుమారు అరవై ఎకరాలకి సీలింగ్ విదురుగా గుర్తించి పేదవాళ్ళు పట్టాలు ఇచ్చారు కానీ ఈ రోజు వరకు కూడా ఆ భూమిని వెడబెట్టి వాళ్ళకి పట్టాదారు మాత్రం పుష్కలు ఇవ్వట్ల గవర్నమెంటే కదా పట్టాదారు పట్టాలు ఇచ్చింది గవర్నమెంట్ బాధ్యత కదా గవర్నమెంట్ బాధ్యత ఏంటి పట్టా ఇచ్చిన తర్వాత ఆ గల భూమిని సూచిస్తారు ఈరోజు ఇంకో దుర్మార్గమే చర్య జరుగుతుంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన మన మరిబంధం లాంటి చోట ఇళ్ల స్థలాలు ఇచ్చారు ఇచ్చారు అప్పుడు మూడు సెంట్లు స్థలం ఇచ్చారు కదా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత దాన్ని ముక్కలు చేసి ఏం చేశారు కట్ చేసి మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చెప్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాలన్నీ రద్దు చేస్తామని చెప్తాను అప్పుడేమో చంద్రబాబు నాయుడు ఇచ్చిన పట్టాలు జగన్మోహన్ రెడ్డి రెడ్డి చేశాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పట్టాలు ఈ రద్దు చేస్తానని చెప్పాడు అంటే ఒక పేదవాడికి ఆడుకుంటున్నారన్నమాట జీవితాలతో మీరు ఏంటంటే ఓట్ చేసాం గెలిపించాం తప్పలేదు గెలిపించిన ప్రభుత్వాలు మనకు వ్యతిరేకంగా చేసే చర్యలను మనం ప్రశ్నించకపోతే కరలేను అండి గొరికొడ కలుస్తుంటారు కదా ఈ ప్రభుత్వాలు ఎవరైతే ఉన్నాయో మహిళలకు సంబంధించి మాకు గ్యాస్ బండ్ చేస్తాడు ఇచ్చాడా గ్యాస్ మొట్టమొదటి ఏమన్నారు